బీసీ హాస్టల్ వార్డెన్ పై చర్యలు తీసుకోవాలి. మెనూ పాటించని వంటవారిని తొలగించాలి. AISF demand. ఈ సందర్భంగా సోమవారం ఏఐఎస్ఎఫ్ మంత్రాలయం తాలూకా అధ్యక్షుడు ఎస్ ఈరేష్ మాట్లాడుతూ పెద్ద కడుబూరు మండలంలో ఉన్నటువంటి బీసీ హాస్టల్ వార్డెన్ వ్యవహరిస్తున్న తీరుపై మండిపడ్డారు. విద్యార్థులకు కనీస సౌకర్యాలు కల్పించుకోకుండా వ్యవహరిస్తున్నాడు. త్రాగునీరు, కుళాయి ట్యాప్స్ లేకపోవడంతో నీరు మొత్తం వృధాగా పోతున్నా పట్టించుకోవడం లేదు అన్నారు. విద్యార్థులు గదులలో ఫ్యాన్స్ లేకపోవడంతో విద్యార్థులు దోమల బెడద బారిన కొంతమంది విద్యార్థులకు పడి విషజ్వరాలు వ్యాపిస్తున్నాయి. అలాగే గదులలో పైకప్పులు ప్రమాదంగా మారి కూలి పడిపోయినా కూడా పట్టించుకోవడం లేదు అన్నారు. విద్యార్థులకు ప్రమాదం జరిగితే ఎవరు పట్టించుకుంటారని ఆవేదన వ్యక్తం చేశారు. వార్డెన్ హాస్టల్కు సమయానికి రాకుండా ఇష్టానుసారంగా వారంలో 2-3 రోజులు మాత్రమే వస్తున్నారు అని తెలిపారు. వెంటనే హాస్టల్ వార్డెన్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే హాస్టల్ వార్డెన్ హాస్టల్కు రాకపోవడం, దీనిని అలసగా తీసుకున్న వంటవారు ఇష్టానుసారంగా ప్రభుత్వం నియమ నిబంధనలు విరుద్ధంగా మెనూ పాటించకుండా ప్రతిరోజు పప్పు, అన్నం, మజ్జిగ వాటితోనే సరిపెడుతూ ఈరోజు ఉదయం పులిహోర, శనగపప్పు పొడి ఉంటే పులిహోర చేయలేదు అన్నారు. మెనూ పాటించకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. వెంటనే వంట వారిపై చర్యలు తీసుకోవాలి అని తెలిపారు. వంటవారిపై, హాస్టల్ వార్డెన్పై వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అధికారులు, విద్యాశాఖ అధికారులు హాస్టల్ సందర్శించి విచారణ చేసి వారిపై చర్యలు తీసుకోవాలి. అలాగే హాస్టల్లో ప్రధాన సమస్యలను విద్యార్థులను అడిగి తెలుసుకుని వెంటనే సమస్యలు పరిష్కారం కోసం కృషి చేయాలన్నారు. విద్యార్థులకు గదులలో సరిపడే ఫ్యాన్స్, లైటింగ్ సౌకర్యం కల్పించాలి అన్నారు. కూలిన పైకప్పుకు ప్లాస్టింగ్ చేయించి గదులను నిర్మించాలని అన్నారు. లేని పక్షంలో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ హాస్టల్ కమిటీ విద్యార్థులు, ఏఐఎస్ఎఫ్ నాయకులు భాస్కర్, రవిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో నిన్న రాత్రి నుంచి మరి పెద్ద కడబూరు మండలం బీసీ హాస్టల్లో సందర్శించడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్ ఎప్పుడు వస్తున్నాడో కూడా తెలీదు. మరి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలపైన వార్డెన్ను కూడా పట్టించుకోకపోవడం చాలా దారుణం. వెంటనే వార్డెన్ పైన చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు మరి మెను సక్రమంగా పాటించకోకుండా ఇష్టానుసారంగా మెనూను పాటిస్తున్నారు. మరి ఇక్కడ అడిగే వాళ్ళు లేరని చెప్పేసి వీళ్ళు మరి ఇక్కడ ఉన్నటువంటి మరి వంట వాళ్ళు అయితేనేమి, మరి వార్డెన్ అయితేనేమి వ్యవహరిస్తున్నారు. వెంటనే వార్డెన్ పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు శ్రీకారం చుడతామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. నా పేరు ఈరేష్, ఏఐఎస్ఎఫ్ మంత్రాలయం తాలూకా అధ్యక్షుడు.